ఎరుకనగా ఎరిగేటిది, మరుపనగా ఎరుకతనను మరచుట. ఈ రెంట్నెరుగనిదే బయల్ ఇవి నీవెరిగి ఎరుకను మరుపును ఇప్పుడెరుకాచే విడరా. వీడితే పై మాటెరిగేదెవ్వడురా. ఎరుకే పరిపూర్ణ మంచెదిరించి వదిరేవు పరిపూర్ణమైతే చూపర బయలందున దాన్ని ఎరుకాచే విడరా. వీడితే పై మాటెరిగేదెవ్వడురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేతానుభవానందరాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధనిర్గుణ తత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధయందు 13వ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ మేను ఏదైతే ఉన్నదో దానికి లోపల వెలుపల నిండి ఉండబడేటువంటి పరిపూర్ణమే జగతికి కూడా తద్విధానంగానే లోపల వెలుపల నిండి ఉన్నదని, ఈ జగత్తు కానీ మేను అనబడేటువంటి ద్వంద్వములు లేనివి, వాటిని ఎన్ననవసరం లేదని నిజగురు పరిపూర్ణ బోధచే ఈ ప్రపంచ శరీరములను విడిచిపెట్టమని, ఈ పట్లనే తద్విధానంగా చేయమని శిష్యునకు ఎరిగించినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, ఎరుకనగా ఎరిగేటిది, మరుపనగా ఎరుకతనను మరచుట, ఈ రెంటినెరుగనిదే బయలివి, నీ వెరిగెరుకను మరుపు నిప్పు డెరుకాచే విడరా, వీడితే పై మాటిరిగే డెవ్వడురా. ఇంకా శిష్య, ఎరుక చే వీడిన పిమ్మట మరుపును, ఎరుక మరుపులను వీడిన పిమ్మట పై మాట ఇక అనేందుకు అక్కడ ఎవరున్నారు శిష్య? ఎరిగేవాడు ఎక్కడున్నాడు నాయన? ఎరిగేటువంటి వాడు దేనినే ఏ మరుగు చూసినట్లయితే అరుగుతాడు, లేనివాడవుతాడు. తదుపరి మాట లేదు శిష్య. మాట లేనటువంటి దానిని ఎరిగిన పిమ్మట ఇక మాట ఎక్కడ ఉన్నది శిష్య?
మాట ఉంటే నేను ఉన్నట్టే కదా, నేను ఉంటే నాతో కలిగినటువంటి జగత్తు ఉన్నట్టే కదా శిష్య. నేను లేనిది నాయన పరిపూర్ణము, ఏమీ అనరానిది నాయన, ఏమీ అన్నా ఎరుకే శిష్య. అది ఇంతకీ ఎరుకనగా ఏంటంటే శిష్య, ఎరుకనగా ఎరిగేటిది. తన్మాత్రలతో దేనినైతే ఎరుగుతూ ఉన్నదో అది సమస్తము ఎరుకే. ఈ 25 తత్వములు ఏవైతే ఉన్నవో వాటి ద్వారా గుర్తెరిగేటువంటి సమస్తము ఎరికే శిష్య. ఇక మరుపంటే ఏంటి? ఎరుక తనను తాను మరచి ఉండటం. ఎప్పుడు ఎరుక తాను తనను మరిచి ఉన్నది? సుషుప్తిలో మరచి ఉన్నది. ఎందుకని? అక్కడ మనస్సు ప్రాణము వియోగం చెంది ఉన్నవి, అక్కడ మరుస్తూ ఉన్నది. ఇంకా శిష్య, ఎరుకంటే జ్ఞానము, మరుపనగా అజ్ఞానము శిష్య. ఎరుకే విద్య, మరపే అవిద్య. ఎరుకే ఈశ్వరుడు, మరుపే జీవుడు నాయన. ఈ జీవుడు అనబడేటువంటి ప్రతిబింబము ఏదైతే ఉన్నదో ఇది మరపులో ఉన్నది నాయన. అంటే ఎరుక తనను తాను మరచి ఉన్నది, అజ్ఞాన దశలో జీవుడుగా ఉన్నది. అయితే ఈ ఎరుకను కానీ మరుపును కానీ ఈ రెంటిని ఎరుగునటువంటిది ఉన్నది శిష్య ఒకటి. అది ఎప్పుడూ ఉన్నది నాయన. ఎరుక ఉన్నా ఉన్నది, మరుపు ఉన్నా ఉన్నది, ఎరుక మరుపులు లేకున్నా ఉండబడేటువంటిది అదే బట్ట బయలు శిష్య. అది నాయన గురు కీలు అయి ఉన్నది. అది ఈ రెంటిని ఎరుగనటువంటిది ఏదో అది బయలు. అయితే ఇవి నీ వెరిగి ఎరుకను మరుపును ఇప్పుడు ఎరుకాచే విడరా. దేనితో అయితే ఉన్న పరిపూర్ణమును ఉండ చూశావు దాని ద్వారానే ఈ ఎరుక మరుపులు రెండు లేని అవుతాయి నాయన. ఎరిగినటువంటి ఎరుకతో దేనిని పరిపూర్ణమును ఎరిగిన పిమ్మట ఇక ఎరిగిన ఎరుక లేదు, మరపు లేదు, ఇక అక్కడ జీవుడు లేడు, ఈశ్వరుడు లేడు, మేను అయిన ఉపాధి లేదు, దానిలో కొలువైన నేను లేను.
అక్కడ ఆవరణ శక్తి లేదు, విక్షేప శక్తి లేదు, ఏ మాట లేదు శిష్య. వీడితే పై మాటెరిగేటెవ్వడురా? పైన ఉన్న ఇక పై మాట అనబడేటువంటిది ఏమిటి? అతి రహస్యమైనటువంటిది. ఇక అక్కడ మాట అనే దానికి నేను లేను నాయన. నేను ఉంటే ఎరుక ఉన్నట్లే, ఎరుక ఉంటే దానికి మరపు సహజ లక్షణమే. ఈ రెండిటినీ కూడా ఎరుకతో ఎరిగి వీడాలి. ఉన్నదానిని ఉండ చూసినట్లయితే తనకు తా విడిపోతుంది గురుదయతో. గురువు మాత్రమే విడిపించగలడు దీనిని. అయితే శిష్య, ఎరుకే పరిపూర్ణమని చెదిరించి వదిలేవు. చాలామంది ఈ చైతన్యము ఏదైతే ఉన్నదో దీనికి చలాచల లక్షణములు ఉన్నవి నాయన. ఇది భూతమిశ్రమ బయలుగా ఉంటుంది. ఇది దాని యొక్క పోకడలు దీనికి ఆపాదించుకుని ఈ ఎరుక ఏదైతే ఉన్నదో పంచతన్మాత్రలతో కూడినటువంటి తన్మాత్ర సమితితో ఉండబడేటువంటి దానిని పరిపూర్ణమనిగాన ఎదిరించిగాన వదిలేవనుకో శిష్య, మంచిది కాదు నాయన. అది పూర్ణభూత కాదు శిష్య. ఎరుక ఏనాడూ పరిపూర్ణము కాదు, పరిపూర్ణము ఎరుక కాదు. శివరామ దీక్షితుల వాక్యము శిష్య ఇది. ఎదిరించి నీవు అలా కాకుండా ఎరుకే పరిపూర్ణము అని మాత్రం వదరకు శిష్య, అలా వాగకు నాయన. పరిపూర్ణమైతే చూపరా బయలందున దాన్ని. ఒకవేళ అదే పరిపూర్ణమైతే ఏది ఏ కాలమందున లేని ఎరుక నీవనుకున్నట్లుగా భూత మిశ్రమ బయలు తన్మాత్ర సహితమైనటువంటి ఎరుక పరిపూర్ణమైతే చూపు శిష్య ఉన్నదేమో. ఎక్కడ బట్ట బయలులో దాని ముచ్చటే లేదు శిష్య. అక్కడ ఎప్పుడైతే రజ్జువులో ఉన్న సర్పమును గురు కరుణతో దానిలో లేదు అని ఆయన యొక్క ప్రకాశంతో భ్రాంతి వీడి సర్పము ఏమైనది, అంతకు మునుపు లేదు, ఉన్నదనే భ్రాంతి వీడిపోయినది. ఇప్పుడు చూపు శిష్య రజ్జువులో సర్పాన్ని లేదు నాయన ఇంకక్కడ. పరిపూర్ణమైతే చూపరా బయలందున దాన్ని. అయితే దాన్ని ఎరుక చేవిడరా. దేన్ని? ఈ ఎరుక మరుపులతో కూడి ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని గురుదయతో ఎరుక చేతనే కానీ ఎరుక చేతనే విడాలి. పరిపూర్ణమును తెలుసుకోవలసినది ఎరుకే, తనను తాను లేకుండా చేసుకోవలసినది ఎరుకే. ఇలా వీడితే పై మాట ఇక ఎరిగేది ఎవడురా? ఇక ఎవడున్నాడు నాయన ఎరిగేవాడు ఎవడు లేరు శిష్య.
మనకు 147వ కందార్థం ద్వారా చక్కని విచారణ అందజేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.